వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆయన తీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి లేదా జగన్ రెడ్డికి సంబంధించిన కొంతమంది టీం ఎవరైతే ఉంటారో వాళ్ళది మాత్రమే కాదనే విషయాన్ని ఆయన గుర్తించాలి. ఇవాళకి కూడా ఆయన ఆ రకమైన భ్రమంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాపంగా మారిన నాయకుడు ఎవరు, ఆ పార్టీ ఉనికిని దెబ్బతీస్తున్న నాయకుడు ఎవరంటే మొట్టమొదట చెప్పాల్సిన పేరు జగన్మోహన్ రెడ్డిదే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి లాక్కొచ్చి పీక్కొచ్చి నిర్మించినటువంటి party Y S R Congress party. Jaganmohan Reddy తన శక్తితో, తన సామర్థ్యంతో, తన నైపుణ్యంతో ఏమి ఇటుక ఇటుక పేర్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీర్చిదిద్దలేదు. ఇవాళ బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, ఇతరత్ర అనేక మంది నాయకులు కావచ్చు, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్ర విభజన తర్వాత వ్యక్తమైనటువంటి వ్యతిరేకతతో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఆ పార్టీని బలోపేతం చేశారు. ఓకే, ఫ్రంట్ ఫేస్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేసి ఉండొచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఈ నాయకులందరూ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి తరలివచ్చిన నాయకులు ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేశారు. ఇవాళ దాని ఫలితమే నలభై శాతం మేర ఓట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. కానీ జగన్ రెడ్డి గారికి ఎక్కడో ఒక బలమైన ఇగో కొట్టేస్తూ ఉంటుంది. ఆయన దళితుల్ని, బీసీల్ని, ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించిన నాయకుల ఉనికిని ఏ మాత్రం తట్టుకోలేనటువంటి సిచ్యువేషన్. రెండు రోజుల క్రితం మనం అసెంబ్లీలో జరిగినటువంటి సన్నివేశాన్ని చూసినట్లయితే గవర్నర్ ప్రసంగం సందర్భంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా వెళ్ళి నిరసన తెలిపారు. కాగితాలు చించి గవర్నర్ గారి మీద విసిరే ప్రయత్నాన్ని కూడా చేశారు. అయితే అక్కడ బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉండిపోయారు. ఆయన శాసన మండలిలో ఎల్ఓపిగా ఉన్నారు కాబట్టి ఆయన అమర్యాదగా గవర్నర్ గారి పట్ల వ్యవహరించకూడదు కాబట్టి జగన్ రెడ్డి పక్కన నిల్చుంటే దాన్ని భరించలేక, దాన్ని చూసి సహించలేక జగన్మోహన్ రెడ్డి ఎక్కడేం చేస్తావు, అక్కడికి వెళ్ళి నువ్వు ఒప్పుకుండా, ప్లకార్డులు పట్టుకోకుండా అనే అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ సైగలు చేసి ఆయన బిహేవ్ చేసినటువంటి తీరు ఇవాళ ఆ పార్టీలో కూడా ఒకంత జగన్మోహన్ రెడ్డి గారి తీరు పట్ల అసహ్యాన్ని క్రియేట్ చేస్తుంది. ఇవాళ బొత్స వర్సెస్ జగన్ రెడ్డి అనే అంశాన్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే నిజంగా ఈ ఇద్దరిలో ఎవరు పోరాటం చేయగలరు, నిజంగా కష్టకాలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకను ఎవరు వినిపిస్తున్నారనే అంశాలను మనం చూసినట్లయితే జగన్ రెడ్డి గారు కనీసం నలుగురు నాయకుల్ని వెనకేసుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఇష్టపడ్డు. ఆయన మాత్రమే నిలబడాలి, ఆయన మాత్రమే ప్రొజెక్ట్ కావాలి, ఆయన చెప్పేది మాత్రమే అందరూ వినాలనేటువంటి ధోరణి అయింది. ఇవాళ శాసన మండలిలో బొత్స సత్యనారాయణ గారు చాలా కన్స్ట్రక్టివ్గా ఆయన మాట్లాడేది నిజమైన, అబద్ధమైన, అభూత కల్పనలైనా కూడా ప్రజల్లో చర్చ జరిగే విధంగా, ముఖ్యంగా అధికార పక్షం సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితిని క్రియేట్ చేసే విధంగా బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు ఏవైతే ఉన్నాయో అది ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ చాణక్యత కలిగినటువంటి నాయకుడు అవలంబించేటువంటి విధానం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీరు చూసినట్లయితే కేవలం తన పులివెందుల శాసనసభ సభ్యత్వాన్ని కాపాడుకోవడానికి మొక్కుబడిగా అసెంబ్లీకి వచ్చి అక్కడ సంతకం పెట్టి తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతోటి చాలా అమర్యాదగా వ్యవహరించేటువంటి తీరును క్రియేట్ చేసి ఒక ఎకిలి భావాన్ని, ఎకిలి స్వభావాన్ని చాటుకుంటూ ఆయన నవ్వుకుంటూ చక్కగా అసెంబ్లీలోంచి బయటికి చెక్కేశారు. ఇవాళ జగన్ రెడ్డి గారు చేసినటువంటి వికృత చేష్టలు అసెంబ్లీలో ఏవైతే ఉన్నాయో బొత్స జగన్ కంటే వంద రెట్లు బెటర్ అనేటువంటి అభిప్రాయాలను బలపరుస్తున్నాయి. కేవలం తనకు బలం లేదు కాబట్టి, తనకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి నేను అసెంబ్లీ గడప తొక్కను అని జగన్మోహన్ రెడ్డి ఒంటెద్దు పోకడతోటి మూర్ఖంగా చేస్తున్నటువంటి వాదన ఏదైతే ఉందో ఆయనకు ప్రజల పట్ల ఏ మాత్రం కమిట్మెంట్ లేదనే విషయాన్ని చాలా సుస్పష్టంగా ఇక్కడ చాటుతుంది. ఎందుకంటే నిజంగా జగన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి నేను ప్రజా సమస్యల మీద మాట్లాడతాను, ప్రజల గురించి నిలదీస్తానంటే అధికార పక్షం అభ్యంతరం తెలిపేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా జగన్ రెడ్డి గారికి ఇవ్వాల్సినటువంటి టైం ఇస్తుంది. ఇవాళ జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండొచ్చు, కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా ఏదైతే కోరుకుంటున్నారో అది టెక్నికల్గా ఇవ్వడం సాధ్యం కాదని అధికార పక్షం చెబుతున్నటువంటి అంశం. సో జగన్ రెడ్డి గారికి నిజంగా ప్రజల పట్ల, ప్రజల ఆకాంక్షల పట్ల చిత్తశుద్ధి ఉన్న నాయకుడైతే ఆయన ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో వ్యవహరించి ఉండేవారు. కానీ ఇవాళ దాటవేత ధోరణితో జగన్ రెడ్డి అసెంబ్లీలో మొహం చూపించలేక జగన్ రెడ్డి చేసిన నిర్వాకాలు బయటపడతాయి, బట్టబయలు అవుతాయి అనే విషయాన్ని గ్రహించి అసెంబ్లీకి రాకుండా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిలో పోరాట పటిమ లేదు, ఆయన పిరికి స్వభావాన్ని ప్రతి ఒక్కరికి చాటే విధంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొద్ది మంది చెవులు కొరుక్కుంటున్నటువంటి సందర్భాన్ని కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ముఖ్యంగా గతంలో చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన శాసన సభకు రానని చెప్పి ఒక ప్రతిజ్ఞ పూని బయటకు వెళ్లారు. ఆ తర్వాత శాసన మండలిలో నారా లోకేష్ గారు ఉన్నారు. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీకి అక్కడ బలం లేదు. బలం లేకపోయినప్పటికీ ఆయన అత్యంత హీనంగా, దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, అటు శాసన మండలికి సంబంధించినటువంటి సభ్యులు కూడా ఆయన్ని అవమానించే ప్రయత్నాలు చేసినప్పటికీ నారా లోకేష్ శాసన మండలిలో నిలబడ్డారు. అక్కడ ప్రజల గొంతును వినిపించారు, ప్రజల సమస్యలను ప్రస్తావించారు. అది ఒక నాయకుడు, ఒక పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి చేసేటువంటి పని. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అవలంబిస్తున్నటువంటి పిరికి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించడానికి, ముందుకు తీసుకువెళ్ళడానికి బొత్స సత్యనారాయణ గారు వంద రెట్లు బెటర్ అనే అభిప్రాయాన్ని అయితే చాలా బలంగా చాటుతున్నటువంటి సందర్భం. మరి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి సందర్భాలను చూసిన తర్వాతైనా తన వైఖరిని మార్చుకుంటారా, లేదా బీసీల పట్ల, దళితుల పట్ల, వెనుకబడిన ప్రాంతాల పట్ల తనకు ఉన్నటువంటి వ్యతిరేక భావజాలం ఏదైతే ఉందో దాన్ని బలపరుచుకునే దిశగా ఇవాళ బొత్స సత్యనారాయణ గారిని అవమానపరిచే రకంగా అసెంబ్లీలో ఆయన వ్యవహరించినటువంటి తీరు ఏదైతే ఉందో అదే పంధాను కొనసాగిస్తారా? వెయిట్ చేసి చూడాలి. Thank you. Y S Jaganmohan Reddy గారు ఇవాళ ఆయన తీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి లేదా జగన్ రెడ్డికి సంబంధించిన కొంతమంది టీం ఎవరైతే ఉంటారో వాళ్ళది మాత్రమే కాదనే విషయాన్ని ఆయన గుర్తించాలి. ఇవాళకి కూడా ఆయన ఆ రకమైన భ్రమంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాపంగా మారిన నాయకుడు ఎవరు, ఆ పార్టీ ఉనికిని దెబ్బతీస్తున్న నాయకుడు ఎవరంటే మొట్టమొదట చెప్పాల్సిన పేరు జగన్మోహన్ రెడ్డిదే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి లాక్కొచ్చి పీక్కొచ్చి నిర్మించినటువంటి party Y S R Congress party. Jaganmohan Reddy తన శక్తితో, తన సామర్థ్యంతో, తన నైపుణ్యంతో ఏమి ఇటుక ఇటుక పేర్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీర్చిదిద్దలేదు. ఇవాళ బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, ఇతరత్ర అనేక మంది నాయకులు కావచ్చు, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్ర విభజన తర్వాత వ్యక్తమైనటువంటి వ్యతిరేకతతో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఆ పార్టీని బలోపేతం చేశారు. ఓకే, ఫ్రంట్ ఫేస్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేసి ఉండొచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఈ నాయకులందరూ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి తరలివచ్చిన నాయకులు ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేశారు. ఇవాళ దాని ఫలితమే నలభై శాతం మేర ఓట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. కానీ జగన్ రెడ్డి గారికి ఎక్కడో ఒక బలమైన ఇగో కొట్టేస్తూ ఉంటుంది. ఆయన దళితుల్ని, బీసీల్ని, ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించిన నాయకుల ఉనికిని ఏమాత్రం తట్టుకోలేనటువంటి సిచ్యువేషన్. రెండు రోజుల క్రితం మనం అసెంబ్లీలో జరిగినటువంటి సన్నివేశాన్ని చూసినట్లయితే గవర్నర్ ప్రసంగం సందర్భంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా వెళ్ళి నిరసన తెలిపారు. కాగితాలు చించి గవర్నర్ గారి మీద విసిరే ప్రయత్నాన్ని కూడా చేశారు. అయితే అక్కడ బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉండిపోయారు. ఆయన శాసన మండలిలో ఎల్ఓపిగా ఉన్నారు కాబట్టి ఆయన అమర్యాదగా గవర్నర్ గారి పట్ల వ్యవహరించకూడదు కాబట్టి జగన్ రెడ్డి పక్కన నిల్చుంటే దాన్ని భరించలేక, దాన్ని చూసి సహించలేక జగన్మోహన్ రెడ్డి ఎక్కడేం చేస్తావు, అక్కడికి వెళ్ళి నువ్వు ఒప్పుకుండా, ప్లకార్డులు పట్టుకోకుండా అనే అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ సైగలు చేసి ఆయన బిహేవ్ చేసినటువంటి తీరు ఇవాళ ఆ పార్టీలో కూడా ఒకంత జగన్మోహన్ రెడ్డి గారి తీరు పట్ల అసహ్యాన్ని క్రియేట్ చేస్తుంది.